నమస్తే, welcome to Rudra T V. ఊహకందనంత ఘోరాలు జరిగిపోయాయి. వందల మంది మిస్సింగ్, ఏమయ్యారో తెలీదు. లెక్కలేనన్ని శవాలు గుట్టు చప్పుడు కాకుండా పూడ్చేశానంటున్న విజిల్ బ్లోయర్ వాంగ్మూలం దేశాన్ని కుదిపేస్తోంది. పవిత్రమనుకునే ఆ ప్రదేశంలో నిజంగానే అన్ని ఘోరాలు నేరాలు జరిగాయా? ఇన్నేళ్లుగా ఆ నిజాలు ఎందుకు రహస్యంగా ఉండిపోయాయి? కర్ణాటకలోని ధర్మస్థల మిస్సింగ్లో వెనక ఊహించని ఘోరాలు బయటపడబోతున్నాయా? అసలేం జరిగిందక్కడ చూద్దాం. ఒక్కడు, ఎస్ ఒకే ఒక్కడు పాపభీతితో నోరు విప్పాడు. ప్రాణ భయంతోనే ఆ పని చేశానంటున్నాడు. లెక్కలేనన్ని శవాలను అతనే పూడ్చేశాడు. అనాథ శవాలు కాదు, రాబందుల్లాంటి మనుషులు రాక్షసంగా పీక్కుతిన్న శవాలు. స్కూల్కెళ్లే పిల్లలు, ఒంటరి మహిళలు, నోరెత్తలేని పేదలు, ఇలా వందల మంది శవాలు. ఒంటి మీద నూలు పోగులేని మృతదేహాలు. ధర్మస్థల మట్టిలో వాటి అవశేషాల కోసం అన్వేషణ మొదలైంది. నా చేతులతోనే వందల శవాలను ధర్మస్థలలో చాలా చోట్ల పూడ్చేశానంటూ వాంగ్మూలమిచ్చాడో వ్యక్తి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ వరకు ధర్మస్థలలోని దేవాలయంలో పనిచేసిన ఒకప్పటి పారిశుద్ధ్య కార్మికుడి వాంగ్మూలం ఇప్పుడు కర్ణాటకని షేక్ చేస్తోంది. సంచలనం కోసం చెప్పలేదతను. ఆధారాలు చూపిస్తానంటున్నాడు. ఎవరు చేశారో చెబుతానంటున్నాడు. ఎవరు నమ్మరేమోనని తాను పూడ్చిన ఓ శవం ఎముకలను ఫోటోలు తీసి చూపించాడు. తనను ఎవరైనా చంపేసినా నిజం బయటికి రావాలని తనకు తెలిసిందంతా సీల్డ్ కవర్లో పెట్టి సుప్రీంకోర్టు న్యాయవాదికి ఇచ్చాడు. లై డిటెక్టర్ పరీక్షకైనా రెడీ అంటున్నాడు. తాను పూడ్చేసిన మృతదేహాల్లో పన్నెండు నుంచి పదిహేనేళ్ల అమ్మాయిలతో పాటు మహిళలు, మగవారు కూడా ఉన్నారని ఆనవాళ్లు చెబుతున్నాడు. తీవ్ర గాయాలు, యాసిడ్తో కాల్చేసిన మృతదేహాలను అతను పూడ్చేవాడు. లేదంటే చంపేస్తామని పని పురమాయించిన వారు బెదిరించేవారట. తమ మాట వినకుంటే కుటుంబాన్ని చంపేస్తామని బెదిరించారట. మృతదేహాలు పూడ్చేసి సాక్ష్యాలు లేకుండా చేయడంలో నిందితులకు సహకరించిన ఆ పారిశుద్ధ్య కార్మికుడే ఇప్పుడు ఈ కేసులో కీలక సాక్షి. రెండు వేల పద్నాలుగులో అతని కుటుంబానికి చెందిన ఒక అమ్మాయిని కూడా కొందరు వేధించడంతో కుటుంబంతో సహా రాత్రికి రాత్రి వేరే చోటికి పారిపోయాడు. పాప భీతి వెంటాడిందో ఏమో, ఆ మృతదేహాలు గుర్తుకొచ్చి నిద్రలేని రాత్రులెన్నో గడిపాడేమో. మౌనంగా ఉండడానికి మనసు ఒప్పుకోవడం లేదంటూ బయటికొచ్చాడు. దిక్కులేని శవాల్లో పూడ్చేసిన ఆ మృతదేహాలకు అంత్యక్రియలు జరిగితే తన అపరాధ భావం కాస్తైనా తగ్గి వారి ఆత్మకు శాంతి కలుగుతుందని భావిస్తున్నాడు.
నిందితులెంతో పలుకుబడి ఉన్నవారని, వ్యతిరేకించే వారిని చంపేస్తారని సంచలన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఈ సంచలనాన్ని బయటపెట్టిన వ్యక్తి వివరాలను రహస్యంగా ఉంచారు. ఇప్పుడంతా అతన్ని భీమా అని పిలుచుకుంటున్నారు. రహస్య ప్రదేశంలో ఉంచి పేరు, రూపం, ఇతర వివరాలు బయటికి రాకుండా చూసుకుంటున్నారు. విచారణ కోసం నలుగురు ఐపీఎస్ల ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది కర్ణాటక ప్రభుత్వం. సిట్ ఐదు గంటల పాటు భీమాను విచారించింది. అతను చెప్పిన పదమూడు ప్రదేశాల్లో అధికార యంత్రాంగం తవ్వకాలు మొదలుపెట్టింది. కూలీలు, చిన్న యంత్రాలు, జాగిలాల సాయంతో ధర్మస్థల పరిసరాల్లో మృతదేహాల కోసం తవ్వకాలు ప్రారంభమయ్యాయి. భారీ భద్రత మధ్య నాలుగు రోజులుగా తవ్వకాలు కొనసాగుతున్నాయి. మొదట తవ్విన ఐదు చోట్ల ఎలాంటి అవశేషాలు లభించలేదు. కానీ ఆరో ప్రదేశంలో పదిహేను మానవ ఎముకలు, కొన్ని లోదుస్తులు లభ్యమయ్యాయి. అవి ఇద్దరు మహిళలవని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఫోరెన్సిక్ పరీక్షల కోసం ల్యాబ్కు పంపించారు. కర్ణాటకలోని ధర్మస్థల ప్రసిద్ధ శైవ క్షేత్రం. దానికి పక్కనే ఉజిరే అనే మరో ఊరు ఉంది. ఈ రెండూళ్ల చుట్టుపక్కల అటవీ ప్రాంతంతో పాటు నేత్రావతి అనే చిన్న నది కూడా ఉంది. అక్కడ ఘోరమైన నేరాలకు దశాబ్దాల చరిత్ర ఉందంటున్నారు స్థానికులు. ధర్మస్థల పరిసరాల్లో కొందరు మహిళలను దారుణంగా హింసించి చంపేశారన్న ఆరోపణలు తీవ్ర సంచలనం సృష్టిస్తున్నాయి. గత ఐదు దశాబ్దాల్లో ధర్మస్థల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్నో వైద్య కళాశాలలు, ఆయుర్వేద కళాశాలలు, విద్యా సంస్థలు వెలిశాయి. భక్తుల రాకపోకలు పెరిగాయి. అలాంటి చోట సామూహిక హత్యాకాండ ఆరోపణలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. పదేళ్ల కాలంలో ధర్మస్థల, బేళంగడి, ఉజిరే ఠాణాల పరిధిలో నాలుగు వందల యాభై మంది అదృశ్యమయ్యారు. వీటిలో ఒక్క కేసుని పూర్తి స్థాయిలో విచారించలేదన్న ఆరోపణలున్నాయి. రెండు వేల పద్నాలుగులో కూడా ఒక కళాశాల విద్యార్థిని హత్యకు గురైంది. ఇరవై ఏళ్ల కిందట మెడిసిన్ చదువుతున్న తన కూతురు ధర్మస్థలకు వచ్చి కనిపించకుండా పోయిందని ఆరోపిస్తుందో మహిళ. పోలీసులు తన ఫిర్యాదు కూడా తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేసింది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్య నాలుగు వందల యాభై రెండు అసహజ మరణాలు సంభవించాయని ఆర్టీఐకి అధికారికంగా సమాచారం ఇచ్చారు పోలీసులు. అందులో తొంభై ఆరు మంది మహిళలే. ధర్మస్థల, ఉజిరే గ్రామాల్లోనే అన్ని అసహజ మరణాలు జరిగాయంటోంది సమాచార హక్కు చట్టం కింద వివరాలు అడిగిన నాగరిక సేవా ట్రస్ట్.
ఈ నాలుగు వందల యాభై రెండు మరణాలు పదేళ్ల కాలంలో జరిగినవి. కానీ ధర్మస్థల చుట్టూ దాదాపు ఐదు దశాబ్దాలుగా వివాదాలు ఉన్నాయి. కొందరు క్రిమినల్స్ కి ఒంటరి మహిళలే టార్గెట్. జంటగా వచ్చిన వారిని కూడా వదలరు. సాక్ష్యాలేమీ దొరకనివ్వరు. డీ గ్యాంగ్ గా పేరున్న నేరస్తుల ఆగడాలు ఓపెన్ సీక్రెట్. కానీ ఎవ్వరు నోరు మెదపరు. అయిన వాళ్లు కనిపించకుండా పోయి బాధిత కుటుంబాల కన్నీళ్లు ఇంకిపోవడమే తప్ప న్యాయం జరగలేదు. కానీ భీమా వాంగ్మూలంతో డొంక కదులుతోంది. చాలా కాలం క్రితం జరిగిన సంఘటనలు కావడంతో ఎముకలు చెల్లాచెదురై ఉండొచ్చని భావిస్తున్నారు. తవ్వకాలను మరింత విస్తృతం చేశారు. అసలు అంతమందిని పాతిపెట్టమని ఆదేశించిన వ్యక్తులు ఎవరు? వారిని పాతిపెట్టే సమయంలో సహకరించిన వారు ఎవరు? అదృశ్యమైన కుటుంబాలకున్న అనుమానాలేంటి? వీటన్నింటిపైన సాగుతోంది సిట్ దర్యాప్తు. వెయ్యి గొడ్లను తిన్న రాబందైనా ఏదో రోజు గాలివానకు కొట్టుకుపోతుంది. పవిత్ర క్షేత్రాన్ని ఘోరస్థలిగా మార్చిన పాపాత్ముల బండారం ఇన్నేళ్లకు బయటపడబోతోంది. మట్టిలో సమాధి అయిపోయిందనుకున్న నిజం ఏదో రోజు బయటకు వస్తుంది. అప్పటి వరకు వేచి చూద్దాం. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.